హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. గుంటూరు పార్లమెంటు స్థానంకు జరిగే ఎన్నికలు ఈసారి చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎంపీ గల్లా జయదేవ్ ఇక్కడి నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేయడం లేదు. ఈసారి ఈ స్థానం, గుంటూరు స్థానం జనసేనకు కేటాయించబోతున్నారు. సో జనసేన నుంచి ఇక్కడ ఎవరు పోటీ చేస్తారు అనే దానిపైన చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. అయితే ysrcp నుంచి టీమిండియా క్రికెటర్, ఇప్పుడు రిటైర్మెంట్ తీసుకున్న అంబటి రాయుడు ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నాడు. ఇక్కడ పోటీ చేయడానికి అతను ఇప్పటికే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశాడు. చాలా విలేజ్లతో పాటు నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నాడు. సో ఇది కాకుండా ఇక్కడ జనసేన కేటాయిస్తే ఎవరు కేటా ఎవరు పోటీ చేస్తారనే దానిపైన చర్చ జరుగుతున్న సమయంలో ఇక్కడ నుంచి చాలా బలమైన వ్యక్తి, గతంలో ఎంపీగా గెలిచిన వ్యక్తి Balashowry గారు ఇక్కడ నుంచి janasena party అభ్యర్థిగా పోటీ చేయడానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. ఆయన త్వరలోనే జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఇక్కడ janasena party అభ్యర్థిగా ఆయన పోటీ చేయడానికైతే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. సో రేపు తెలుగుదేశం janasena party అలయన్స్లో ఇక్కడ గనక పోటీ చేస్తే దాదాపు మూడు లక్షల పైగా ఇక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఉంటాయి. అది కాకుండా ఇక్కడి నుంచే ఆయన గతంలో పోటీ చేసి గెలిచిన వ్యక్తి, ముఖ్యంగా చాలా చాలా బలమైన వ్యక్తి. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం జనసేన అలయన్స్లో అయితే ఖచ్చితంగా ఈ సీటు గుంటూరు స్థానంలో ఇక్కడ గెలిచే అవకాశం, ఈ అలయన్స్లో ఎవరున్నా గెలిచే స్థానం. అయితే గతంలో ఇది గెలిచిన స్థానం, అంటే ఇప్పుడు గల్లా జయదేవ్ ఇక్కడి నుంచి పోటీ చేసి గెలిచిన స్థానం. ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కూడా విపరీతంగా ఉంటారు. బీసీలు, మైనార్టీలు చాలా ఎక్కువగా ఉండే ఈ స్థానం. అయితే ఈ స్థానంలో ysrcp చాలా బలమైన వ్యక్తిని తీసుకురావాలి. ఇక్కడ ఓడిపోయాము, గతంలో కూడా ఓడిపోయాము, ఖచ్చితంగా ఈసారి అంటే రెండు వేల పద్నాలుగు టైంలో ఓడిపోయారు, రెండు వేల పంతొమ్మిది టైంలో ఓడిపోయారు. కాబట్టి ఈసారి చాలా బలమైన వ్యక్తి కోసం వాళ్ళు అన్వేషణ అయితే ప్రారంభించారు. దాంట్లో గుంటూరుకు సంబంధించిన క్రికెటర్ అయిన అంబటి రాయుడు అయితే బాగా ఉంటుంది. అంబటి రాయుడు కూడా పాలిటిక్స్ పైన ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, ఆయన గుంటూరు ఎంపీ నుంచి నేను పోటీ చేస్తానని రావడం, సో ఆయనకు టికెట్ కేటాయించినట్లుగా తెలుస్తూ ఉంది. సో ఇక్కడ అంబటి రాయుడు అయితే ఖచ్చితంగా బాలశౌరిని ఎదుర్కోవడం అంటే చాలా కష్టమే. ఎందుకంటే Balashowry ఆయన పాతుకుపోయిన వ్యక్తి. ఇక్కడ ఖచ్చితంగా ఆయన ఈసారి జనసేన కానీ తెలుగుదేశం పార్టీ అలయన్స్లో ఆయన జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా గెలిచే స్థానం ఇది Balashowry కనుక ఎంటర్ అయితే మాత్రం. సో Balashowry మాత్రం త్వరలోనే జనసేన పార్టీలో చేరబోతున్నట్లు చాలా విశ్వసనీయ సమాచారం బయటకు వచ్చింది.